హలో అండి, welcome to mom with Yashu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే వైట్ సాస్ చీజీ పాస్తా చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దామా?
సూపర్ బాగుంది.
ముందుగా ఒక బౌల్లో పాస్తా తీసుకున్నానండి. దీనికి సరిపడగా water two bowls of water వేసుకోవాలండి. ఈ వాటర్ని మనం మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి. ఇలా మీడియంలో పెట్టుకున్న తర్వాత వాటర్ని పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మరుగుతున్నప్పుడు ముందుగా తీసుకున్న పాస్తాని అయితే దీనిలోకి వేసుకోవాలండి. ఈ పాస్తాని కలుపుకుంటూ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే ఒకదానికి ఒకటి అతుక్కుపోయే అవకాశం ఉంటుంది. సో ఈ పాస్తా అనేది మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు కూల్ వాటర్ని కూడా వేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఈ పాస్తాలోకి అయితే వెజిటేబుల్స్ని అలానే వెల్లుల్లిని కూడా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోకి బటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత మనం దీనిలోకి చిన్నగా చాప్ చేసి ఉంచుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలండి. ఈ వెల్లుల్లిని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది. అలాగే కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ని కూడా దీనిలోకి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ దీనిలోకి క్యాబేజ్ని కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ను కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనకి రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. వైట్ సాస్ ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీనిలోకి బటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ అనేది మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి టూ స్పూన్స్ మైదాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మైదాని మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే మాడిపోతుంది. ఈ మైదా అనేది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కరిగి కనిపిస్తుంది. అప్పుడు మనం పాలనైతే యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకునేటప్పుడు స్లోగా వేసుకుంటూ కలుపుకుంటూ మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేకపోతే పిండి ఉండలు పడుతుంది. మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం దీనిలోకి చిల్లీ ఫ్లేక్స్ని అయితే యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ఏదైతే ఉందో మళ్ళీ ఒకసారి స్టవ్ అనేది ఆన్ చేసుకుని దీనిలోకి పాస్తాని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్తాని యాడ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ కలుపుకుని ముందుగా చేసుకున్న వైట్ సాస్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ వైట్ సాస్ అనేది సరిపోకపోతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని అంతటిని ఒకసారి కలుపుకుని టేస్ట్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే యాడ్ చేసుకున్నాను. దీనిలోకి కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల పాస్తా టేస్ట్ అయితే ఇంకొంచెం బాగుంటుంది. చూసారుగా, వైట్ చీజీ పాస్తా అనేది చాలా బాగా కనిపిస్తుంది. చీజీ పాస్తా అన్నాను కదండి, సో చీజ్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా చీజ్ని అయితే దీనిలోకి యాడ్ చేసుకుంటున్నాను. చీజ్ వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. మన white sauce cheesy pasta ready అయిపోయింది. ఈ పాస్తాని చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.